హర్యానా జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బీజేపీలో కొత్త జోష్ను నింపాయి ఈ రెండు రాష్ట్రాల్లోనూ గతంలో కంటే మెరుగైన ఫలితాలను కమలదళం సాధించింది త్వరలో జరగనున్న మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు రెట్టించిన ఉత్సాహంతో సిద్దమవుతోంది హర్యానాలో విజయంతో రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల సన్నాహాలను ఉత్సాహంగా ప్రారంభించాలన్న ఇండియా కూటమి ఆశలపై బీజేపీ నీళ్లు చల్లినట్లయింది మిత్రపక్షాల సాయంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీకి హర్యానా జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కొత్త ఉత్సాహాన్నిచ్చాయి ఈ రెండు చోట్ల కాషాయ దళం అంచనాలకు మించి రాణించింది ముఖ్యంగా హిందీ హాట్ ల్యాండ్ కు తాళంగా భావించే హర్యానాలో పట్టు నిలుపుకోవడం కమలం పార్టీకి కొండంత బలాన్నిచ్చింది ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ పాలనలో ఉండగా హర్యానాను కూడా కోల్పోతే ఆ ప్రభావం మిగిలిన వాటిపై పడుతుందని ప్రతిపక్షాలు ఆశలు పెట్టుకున్నాయి కానీ ఈ విజయంతో భాజపా ఖాతాలోకి పదమూడవ రాష్ట్రం చేరినట్లైందే హర్యానాలో విజయంతో రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల సన్నాహాలను ఉత్సాహంగా ప్రారంభించాలన్న ఇండియా కూటమి ఆశలపై బీజేపీ నీళ్లు చల్లినట్లైంది హర్యానా చేజారితే కేంద్రంలో బీజేపీ సర్కార్కు ఎల్జేపీ జనతాదళ్ యు వంటి మిత్రపక్షాల నుంచి కూడా ఒత్తిడి ఎదురయ్యేది ఇప్పుడు ఆ ప్రమాదం నుంచి కమల దళం బయటపడినట్లయిందే పదేళ్ల ప్రభుత్వ వ్యతిరేకతను అధిగమించి అనేక ప్రతికూల అంశాల మధ్య హర్యానాలో బీజేపీ సాధించిన విజయం ఆ పార్టీలో కొత్త ను నింపింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హర్యానా అసెంబ్లీ ఎన్నికల కంటే ఎక్కువ స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవడం గమనార్హం మరోవైపు జమ్మూ లోనూ బీజేపీ బలమైన శక్తిగానే ఆవిర్భవించింది రెండు వేల పద్నాలుగు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లకే పరిమితమైన కమలదళం ఈసారి ఇరవై తొమ్మిది స్థానాలను తన ఖాతాలో వేసుకుంది సీట్ల పరంగా నేషనల్ కాన్ఫరెన్స్ తర్వాత అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది ఓటింగ్ శాతం పరంగా చూస్తే నేషనల్ కాన్ఫరెన్స్ కంటే బీజేపీకే ఎక్కువ ఓట్లు వచ్చాయి గవర్నర్ నామినేట్ చేసే ఐదుగురు సభ్యుల మద్దతు బీజేపీకి దక్కే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది ఈ ఎన్నికల్లో పొత్తులు లేకపోయినా భవిష్యత్తులో జమ్మూ ప్రాంతంలో విస్తరించాలని భావించే పార్టీలు ఖచ్చితంగా జట్టు జట్టుకట్టే అవకాశం ఉంటుంది నియోజకవర్గాల పునర్విభజనలో జమ్మూ ప్రాంతానికి ప్రాధాన్యం పెంచడం బీజేపీకి కలిసొచ్చిన అంశం దీనికి తోడు ఎల్జీ పాలనలో వేర్పాటు వాదుల్ని బలంగా అణచివేయటంతో కశ్మీర్ తో పోలిస్తే ప్రశాంతంగా ఉండే జమ్మూలో బీజేపీ ఇమేజ్ బలపడింది కశ్మీర్ కేంద్రంగా పనిచేసే నేషనల్ కాన్ఫరెన్స్ పీడిపి వంటి పార్టీలు జమ్మూకు ప్రాధాన్యం ఇవ్వక తప్పని పరిస్థితి నెలకొంది భవిష్యత్తులో కశ్మీర్